హలో అండి, welcome to our channel Srinidhi vlogs from U S A. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మాకు మొన్న టోర్నడో వార్నింగ్ వచ్చింది. కాకపోతే అది వేరే సైడ్ వెళ్ళిపోయిందనమాట. అమ్మయ్య అనిపించింది. ఎందుకంటే టోర్నడో వార్నింగ్ వస్తే ఒకేసారి ఇంకా అందరి ఫోన్లలో అలర్ట్ వచ్చేసింది కదా, అందరం భయపడిపోయినాం చాలా. మేమైతే కాసేపు ఆ టైం అంటే ఫైవ్ టు సిక్స్ వరకు అయితే ఒక సేఫ్ ప్లేస్లో కూర్చున్నాము. తర్వాత మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ ఇంకా లోపలికి వచ్చేసినాం. తర్వాత చాలా వాన వచ్చేసింది అనమాట. చాలా రెయిన్ వచ్చేసింది. అసలు రెండు నదులు అయితే మొత్తం పొంగిపోయినాయి. హార్పెత్ రివర్ తర్వాత కంబర్లాండ్ రివర్ రెండు అయితే మొత్తం పొంగినాయి. నేషనల్లో అయితే మేము ఉండే ప్లేస్లో అయితే హార్పెత్ రివర్ పూర్తిగా చాలా నిండిపోయింది. మొత్తం వాటర్ అన్నీ బయటకు వచ్చేసినాయి. ప్రతి ఒక్క చిన్న లేక్ లాంటిది కూడా బాగా నిండిపోయింది. అంటే మామూలుగా రోడ్స్ వేస్తున్నప్పుడు పక్కన పార్క్స్లో ఈ రోడ్కి ఆ రోడ్కి మధ్య కొంచెం గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్ కూడా మొత్తం నిండిపోయింది. ఇదివరకు కొంచెం తీసిన చెరువుల్లాగా ఉంటాయి కదా, అవి అయితే మొత్తం పొంగి పొర్లిపోయినాయి. చాలా మంచిగా అనిపించింది సీనరీ అయితే. కానీ చాలా ఇంకా నయం ఎక్కువ రాలేదు కదా అనిపించింది. ఎందుకంటే ఇట్లా న్యాచురల్ డిజాస్టర్స్ వచ్చినప్పుడు భయం వేస్తుంది కదా, తర్వాత ఏమవుతుందో ఏమవుతుందో అని. ఆ రోజైతే ఎవరికి రావు, ఏం కావద్దు ఏం కావద్దు దేవుడా అని దండం పెట్టుకుని మరీ పడుకున్నాము. ఎందుకంటే చాలా సౌండ్స్ వచ్చేసినాయి అసలు. రెండు రోజులు అయితే సరిగ్గా నిద్ర పట్టలేదు. మా పిల్లలు అయితే walking కి వెళ్దామంటే నేను walking కి వెళ్ళినప్పుడు తీసిన విజువల్స్ అయితే నేను ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. మేము walking చేసే ట్రైల్ మొత్తం సగం నడిచిన తర్వాత ఇంకా చూస్తే మొత్తం నిండిపోయిందనమాట. ఇదంతా మామూలుగా మేము నడిచే ఏరియా అనమాట. కాకపోతే ట్రైల్ మొత్తం మునిగిపోయింది కదా, అందుకోసమని ఇంకా వాటర్ గ్రీనరీ అదంతా చాలా బాగుంది కదా అని అయితే వీడియో తీసిన. కాకపోతే తెల్లారి హాలిడేస్ ఇచ్చేసిండ్రు పిల్లలందరికీ. తెల్లారి మొత్తం ఇంకా హాలిడే డిక్లేర్ చేసిండ్రు. మార్నింగ్ ఫైవ్కి అయితే స్కూల్ నుంచి కాల్ వచ్చింది హాలిడే అని. అందుకోసమని ఇంకా, ఎందుకంటే పెద్దమ్మాయి వెళ్ళేది సిక్స్ థర్టీకి కదా, సిక్స్ ఫిఫ్టీ సెవెన్కి కదా, అందుకోసమని ఇంకా వాళ్ళ స్కూల్కి అంటే పిల్లలు మళ్ళీ తొందరగా రెడీ అవుతారు కదా అని ఎప్పుడైనా స్కూల్ ఆఫ్ అయితే అలాంటి టైమ్స్లో అయితే ఫైవ్కే కాల్ వస్తుంది అనమాట. ఇంకా అనుకున్నాము ఫైవ్కి కాల్ రింగ్ అవ్వగానే సరే స్కూల్ నుంచి అయ్యి ఉంటుందని. పిల్లలు కూడా ఇంకా సరేలే ఆ రోజు రిలాక్స్ అయిపోయినరు. ఇంకా మేము కూడా ఏం చేద్దాం ఆ రోజు ఏం చేయలేం కదా, అందుకోసమని సడన్గా హాలిడే వచ్చింది కదా, ఏం ప్లాన్స్ లేవు కదా, అందుకోసమని walking కి వెళ్ళేసి వచ్చినాం. ఒక వన్ అవర్ అయితే అట్లనే walking చేసి ఇంటికి వచ్చేసినాం. నెక్స్ట్ డే మొత్తం నార్మల్ అయిపోయింది. మేము walking చేసే టైంకి అయితే మొత్తం మంచిగా అయిపోయింది ఇంకా వెదర్ అంతా. ఇంకా కాసేపు వాక్ చేసి కాసేపు ముచ్చట్లు పెట్టుకుని తర్వాత వచ్చేసినాం. బయట కొంచెం షాపింగ్ గ్రాసరీస్ అవి ఉంటే తెచ్చేసి ఇంటికి వచ్చేసినాం మేమైతే. పార్క్లో కూడా చాలామంది ఏం లేరు, చాలా కొంతమంది వచ్చారు. ఎందుకంటే జనరల్గా walking వచ్చే వాళ్ళైతే ఆ రోజు సర్లే, ఇంకా పిల్లలు మరి చిన్న పిల్లలు అయితే సర్లే ఆ వెదర్కి ఎవరు రాలేదు. కాకపోతే చాలా గ్రీనరీగా చాలా వాటర్గా అది చాలా మంచిగా అనిపించింది మాకైతే. సీనరీగా సీనిక్ వ్యూ అయితే చాలా బాగుంది.
మా దగ్గర ఏంటంటే ఏప్రిల్ నుండి స్టార్ట్ అవుతుంది అనమాట గ్రీనరీ. అప్పటి వరకు అయితే ఇంకా డిసెంబర్ జనవరిలో అయితే పిల్ అసలు చెట్లు మొత్తం ఇంకా లీవ్స్ అన్నీ ఏం లేకుండా జస్ట్ మానులే ఉంటాయన్నమాట. అప్పుడు కూడా ఒకలాగా ఉంటుంది. అప్పుడు కూడా చాలామంది ఫోటోషూట్స్ అవి ఇవి చేస్తూ ఉంటారు. గ్రీనరీ ఉన్నప్పుడైతే ఇంకా చాలా ఇప్పుడే ముదిరిపోయినాయి ఆకులన్నీ. మామూలుగా అయితే ఏప్రిల్ ఎండింగ్లో అయితే లేత అంటే లైట్ గ్రీన్గా ఉంటుంది కదా, ఆ కలర్లో అన్నీ ఆకులు వచ్చేస్తాయి, చాలా బాగుంటుంది. ఈ చెట్టును చూస్తుంటే మా ఇంట్లో మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో, నాన్నమ్మ వాళ్ళ ఇంట్లో చింత చెట్టే గుర్తుకొస్తుందని మా పిల్లలకి నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను అనమాట. అంత పెద్ద చెట్టును చూస్తే ఎప్పుడు మా ఇన్ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో చింత చెట్టే గుర్తుకొస్తుంది అనేసి. ఇప్పుడు ఈ పురుగులను అయితే వీడియో తీస్తున్నాను. ఇదేంటంటే సికేడాస్. ఇవి ట్వెల్వ్ years తర్వాత బయటకు వచ్చేసినాయి ఈ పురుగులన్నీ. కొన్ని ఇంకొక జాతి ఉంటుందంట దీంట్లో, అవైతే సెవెంటీన్ years తర్వాత బయటకు వచ్చేస్తాయట. ఆ ట్వెల్వ్ years మొత్తం భూమి లోపలనే ఉండిపోతాయి. ఈసారి అయితే కొన్ని ట్రిలియన్స్ ఆఫ్ సికెడాస్ బయటకు వచ్చేసినాయంట. పాపం చాలా వరకు చచ్చిపోయినాయి, కొంతమంది తొక్కేసి చంపేసిండ్రు. మామూలుగా అయితే మనం మా అంటే డ్రైవేలో అవి చాలా కింద కూడా చాలా పడిపోయినాయి అసలు. ఎందుకంటే ఎక్కడ చూసినా అవే కనిపించినాయి. సికెడాస్ కిల్లర్స్ అని కూడా ఏదో బగ్ స్ప్రే వచ్చింది, మేము మొన్న షాప్కి వెళ్ళినప్పుడు అది కూడా కనిపించింది. చూడండి ఎలా నడుస్తున్నాయో, బొద్దింకలాగా ఉన్నాయనిపించింది నాకైతే. సారీ అండి, ఇది thirteen years తర్వాత బయటకు వచ్చేసినాయట. ఇవి పీరియాడికల్ సికాడస్ అని అంటారంట వీటిని, మన భాషలో అయితే మిడతలు. ఇదండి ఈరోజు వ్లాగ్. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel Srinidhi vlogs from U S A. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.